హలో అండి, welcome to Mee Radha channel. Almost 1.5 year తర్వాత మళ్ళీ సంతూన్ నేనైతే గుడివాడ తీసుకెళ్తున్నా. మా ఫేట్ అలా రాసారో ఏంటో దేవుడు గాని, ఎప్పుడైనా లాంగ్ డిస్టెన్స్ కి ఇలా ట్రిప్ ప్లాన్ చేసినప్పుడల్లా ఏదో ఒక విధంగా మాకు ఆటంకం అయితే వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో ఒక విధంగా టికెట్స్ బుక్ అయిపోయాయి అనుకోండి, మేం లేట్ గా వెళ్తాం. నెక్స్ట్ మేమంతా రెడీ అయిపోయాక టికెట్స్ క్యాన్సిల్ అయిపోతాయి. ఇంకా వర్స్ట్ కేసు ఏంటంటే టికెట్స్ మంచిగా బుక్ అయిపోయి ఒక అడుగు ముందే వెళ్ళిపోదాం కదా అని 1 or 2 hours ముందే బయలుదేరితే ట్రాఫిక్ మమ్మల్ని ఆపడానికి చూస్తుంది. ఇవాళ అన్ఫార్చునేట్ గా అలాంటి వర్స్ట్ సిచ్యువేషన్ లోని నేను సంతు ఉన్నా. నా ఫేస్ లో టెన్షన్ చూస్తేనే మీకు అర్థమైపోతూ ఉంటది.
ఎలా ఉంది? గుడివాడకి వెళ్ళండి.
लास्ट मिनट प्लान्स करते हो हर बार।
या भाई, ऐसा सीधी बताऊं।
तो बोला था 3 बजे जाएंगे तो नहीं, 4 बजे निकलेंगे तो हो जाएगा। वैसे ही कई बार वो कैंसिल हो गया।
యాక్చువల్లీ మేము బయలుదేరిన రోజైతే రక్షాబంధన్. ఆ రోజు ఈవినింగ్ 6 o'clock కి మా ఫ్లైట్. సంతు 2 o'clock కల్లా ఆఫీస్ నుండి వచ్చేసారు. అప్పటికే నేను అంతా ప్యాకింగ్ అంతా కంప్లీట్ చేసేసుకున్నా. ఆ రోజు రక్షాబంధన్ కదా, ఇంటి దగ్గర చుట్టుపక్కన ఉన్న చెల్లెళ్ళు వాళ్ళు వచ్చి అయితే రాఖీ కట్టారనమాట. సో ఆ ప్రాసెస్ అంతా అయిపోయాక మేము 3 o'clock కి ఇంట్లోంచి బయటకు వచ్చాం. ఇంట్లోంచి బయటకు వచ్చాకైతే ఇంకా క్యాబ్ బుక్ చేయడానికి ట్రై చేస్తా ఉన్నాం నేను సంతు. తనకి బుక్ అవ్వట్లేదు, నాకు బుక్ అవ్వట్లేదు. ఇంకా నేనైతే చాలా పానిక్ అయిపోతున్నా, ఏంటి ఇలా ఎప్పుడూ అవ్వలేదు క్యాబ్ బుక్ అవ్వకుండా, దానికి తోడు ఇవాళ ఫ్లైట్ ఉంది ఏంటబ్బా అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డా. అలా అప్పటికే 3:30 అయిపోయింది టైం అయితే. సరే ఇలా పని అవ్వదు కదా అని చెప్పి మెట్రో దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ వెళ్ళి కూడా ట్రై చేస్తా ఉన్నాం, ఆటో అయినా క్యాబ్ అయినా ప్రీమియం క్యాబ్ అయినా ఏదో ఒకటి బుక్ అవుతుంది కదా అని చెప్పేసి. కానీ అసలు మా దరిద్రం ఏంటో అస్సలు అవ్వలేదు. ఇంకా మెట్రోకి ఎలాగోలా వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాం, కానీ అక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఆ మెట్రో దిగాక అయితే అక్కడ నుండి చాలా దూరం ఎయిర్పోర్ట్ కి నడిచి వెళ్ళాలంట. తర్వాత ఇంకా నేను సంతు అయితే చాలా ఆటోస్ అడిగాం గానీ ఎవ్వరు రానంటున్నారు. బయట ఆటోస్ అండ్ క్యాబ్స్ మాట్లాడుతూనే ప్యారలల్ గా సంతు అయితే ఊబర్, ఓలా అవన్నీ ట్రై చేస్తా ఉన్నారనమాట. లక్కీగా ఈ ఆటో అయితే బుక్ అయింది. అమ్మయ్య, ఆటో బుక్ అయిందని సంతోషించే లోపే ట్రాఫిక్ లో చిక్కుకుపోయాం. ఎంతసేపటికి ఆ ట్రాఫిక్ అస్సలు కదలట్లేదు. నిజంగా ఢిల్లీ ట్రాఫిక్ ట్రాఫిక్ అంటారు కానీ నేను ఫర్ the first time చూడడం. మేము ఆటో ఎక్కి ఒక 2 కిలోమీటర్స్ ఆ ట్రాఫిక్ ని దాటి రావడానికి మినిమం 30 మినిట్స్ పట్టింది. అప్పటికే టైం ఆల్మోస్ట్ 5 అయిపోయింది. మాకేమో 6 o'clock కి ఫ్లైట్ అండ్ 5:30 కల్లా బోర్డింగ్ గేట్ అనేది క్లోజ్ చేసేస్తారనమాట. నేనైతే పూర్తిగా హోప్స్ వదిలేసుకున్నా, ఇంకా మనం టైంకి రీచ్ అవ్వము, ఇంకా వేస్ట్ అయిపోయినాయి మన డబ్బులు అని చెప్పేసి. సంతు ఏమో ఏం కాదు, లాస్ట్ మినిట్ వరకు మనం ట్రై చేద్దాం అని చెప్పేసి సంతు ఏమో పాజిటివ్గా ఉన్నారు. బట్ నేనైతే ఆటోలోనే ఏడవడం స్టార్ట్ చేసేసాను. ఇంకో పక్క ఆటో డ్రైవర్ని ఫాస్ట్గా వెళ్ళండి, ఫాస్ట్గా వెళ్ళండి అని సంతు చెప్తూనే ఉన్నారు. కానీ ఆ అన్న కూడా చాలా మంచి ఆయనలాగా ఉన్నాడు. మా హర్రీని అర్థం చేసుకొని దుమ్మజాలే అన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా నడిపాడు ఆటో అయితే. అప్పుడే నాకు ఫోన్ కూడా ఒక మెసేజ్ వచ్చిందనమాట ఇండిగో నుంచి, ఇట్లా 5:30 కల్లా బోర్డింగ్ గేట్ అనేది క్లోజ్ అయిపోద్దని చెప్పి. నేను ఆ మెసేజ్ చదివినప్పుడు టైము 5:05 అవుతుంది. ఆ అన్న కూడా చాలా ఫాస్ట్గా తీసుకెళ్లారు ఆయనకు వీలైనంత మట్టుకు. సో మమ్మల్ని అయితే కరెక్ట్గా 5:20కి ఎయిర్పోర్ట్ దగ్గర డ్రాప్ చేశారు. ఇంకా అక్కడ నుండి ఫోన్ అన్ని లోపల పెట్టేసి ఇంకా పరిగెత్తడం స్టార్ట్ చేసాం. ఎయిర్పోర్ట్ లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఫస్ట్ సెక్యూరిటీ చెక్ ఇన్ ఒకటి ఉండిద్ది. అందులో మన టికెట్స్ అండ్ మన ఒరిజినల్ ఐడెంటిటీ అయితే చెక్ చేస్తారనమాట. అక్కడేమో నేను నా ఫోన్లో ఉన్న ఆధార్ కార్డ్ అయితే చూపించాను. అది పీడిఎఫ్ వర్షన్లో ఉంది. ఇంకా వాళ్ళేమో అదే యాక్సెప్ట్ చేయలేదు, ఒరిజినల్ కావాలని చెప్పారు. నెక్స్ట్ ఏమో ఇంకా నా దగ్గరేమో ఒరిజినల్ లేదు. ఇంకా సంతు కూడా చెప్తా ఉన్నారు, సార్ ఇట్లా ఫ్లైట్ టైం అయిపోయింది అది ఇది అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. అప్పుడే నాకు ఐడియా వచ్చింది, అవును నా దగ్గర ఒరిజినల్ పాన్ కార్డ్ ఉంది కదా అని చెప్పేసి. సో అడిగాను అనమాట, పాన్ కార్డ్ యాక్సెప్ట్ చేస్తారా అని చెప్పి. ఓకే అన్నారు. ఇంకా తర్వాత పాన్ కార్డ్ చూపించాక ఇంకా లోపలికి వెళ్ళిపోయాం. సో యాక్చువల్లీ నేను ముందు రోజే సెల్ఫ్ చెక్ ఇన్ అయితే చేసేసుకున్నా. సో బోర్డింగ్ పాసెస్ కూడా నాకు వచ్చేసాయి అనమాట, నా ఈమెయిల్లోనే ఉన్నాయి. నెక్స్ట్ లోపలికి వెళ్ళాక ఇండిగో కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చెక్ చేసామన్నమాట, ఒకవేళ ఆ ఫ్లైట్ ఉందా వెళ్ళిపోయిందా అని చెప్పేసి. వాళ్ళేమో ఆల్మోస్ట్ టైం అయిపోయింది కదా, వెళ్ళిపోయే ఉండిద్ది, ఇప్పుడు మీరు వెళ్ళినా వేస్ట్ అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా ఆయన ఆ మాట అనగానే నా కళ్ళమ్మటి ఇంకా నీళ్ళు వచ్చేస్తా ఉన్నాయి. నెక్స్ట్ ఆయనేమో అక్కడ మేనేజర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడండి ఒకసారి అని చెప్పేసి అంటే ఇంకా సంతు వెళ్ళి మాట్లాడారనమాట. ఇట్లా ఇట్లా అయింది సిచ్యువేషను, లేట్ అయిపోయామని చెప్పేసి. ఇంక వాళ్ళు అన్నారు బోర్డింగ్ పాసెస్ ఉన్నాయి కదా, మ్యాక్సిమం ఫ్లైట్ అయితే వెళ్ళిపోయే ఉండిద్ది, బట్ మీరు ఒకసారి చెక్ చేసుకోవాలంటే వెళ్ళండి చూడండి, ఫ్లైట్ ఉంటే ఓకే, బట్ లేకపోతే ఇంకేం చేయలేము అని చెప్పేసి అన్నారు. సో అప్పుడే టైం అయితే ఆల్మోస్ట్ 5:35 అయిపోయింది. దాని తర్వాత ఇంకా మేము నెక్స్ట్ ఇంకొక సెక్యూరిటీ చెక్ ఇన్ ఉండిద్ది, లోపల బ్యాగ్స్ అవన్నీ చెక్ చేస్తారనమాట. అక్కడికి వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్తే చాలా పెద్ద లైన్ ఉంది. ఇంకా నేనేమో ఏడుస్తా ఉన్నా, ఇంకా సంతుతో కూడా నేనేం మాట్లాడలేదు. సంతు ఏమో ఓదార్స్తా ఉన్నారు, ఏం కాదు ఈ ఫ్లైట్ వెళ్ళిపోయినా సరే మనం ఇప్పుడైతే వెళ్తున్నాము ఆంధ్ర, ఇంకా వేరే టికెట్స్ బుక్ చేస్తాను అని చెప్పేసి అంటా ఉన్నారు. నెక్స్ట్ సెక్యూరిటీ చెక్ ఇన్ దగ్గర అయితే మన బోర్డింగ్ పాస్ అనేది స్కాన్ చేస్తారనమాట. నా ఫోన్కి చిన్న క్రాక్ ఉంది స్క్రీన్ గార్డ్ మీద. సో దానివల్ల స్కాన్ అవ్వట్లేదు. వెనకాల వాళ్ళేమో ఫ్లైట్ టైం అవుతుంది, దారి ఇవ్వండి, దారి ఇవ్వండి అంటున్నారు. ఇంకా అలా మల్టిపుల్ టైమ్స్ స్కాన్ చేయడానికి ట్రై చేసినా అవ్వట్లేదు అని చెప్పేసి ఆ పక్కనే ఇంకొక గేట్ ఉందన్నమాట. అందులో మళ్ళీ మా నార్మల్గా మాన్యువల్గానే మా బోర్డింగ్ పాసెస్ అండ్ మా ఐడెంటిటీ చెక్ చేసి లోపలికైతే పంపించేశారు. నెక్స్ట్ బ్యాగ్ చెకింగ్ అవంతా ఉండిద్ది అనమాట లోపల. ఇంకా సంతూనే అవన్నీ చూసుకున్నారు. ఎలక్ట్రానిక్ ఐటమ్స్ విడిగా అండ్ నార్మల్ లగేజ్ విడిగా ఒక ట్రే బాక్సెస్లో పెట్టి స్కానింగ్కి పంపించాలన్నమాట. ఇంకా అవన్నీ సంతూనే చూసుకుంటా ఉన్నారు. ఇంకా ఆ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంది. ఈ లోపు నాకు కాల్ వస్తుంది అనమాట అన్నోన్ నెంబర్ నుండి. అసలు ఎత్తకూడదని చెప్పేసి అనుకున్నా, సంతు ఏమో ఎత్తు అని చెప్పేసి అన్నారు.
అంటే కాల్ వస్తుంది నాకు. కాల్ వస్తుంటే సంతు ఏమో ఇప్పుడు ఏం ఎత్తదులే, ఎవరి కాల్, అసలుకే హడావిడిలో ఉన్నా అని చెప్పేసి అన్నాడు సంతూనే. మళ్ళీ ఏమనుకున్నాడు ఏంటో ఎత్తాడనమాట. తీరా చూస్తే ఎవరు ఈ ఫ్లైట్ వాళ్ళు ఉంటారు కదా, అదే ఫ్లైట్ వాళ్ళు ఏమంటారబ్బా, అదే ఫ్లైట్కి మేనేజ్ చేసే వాళ్ళు ఎవరు ఉంటారు కదా, సో వాళ్ళు అనమాట కాల్ చేశారు. ఎక్కడున్నారు, ఏ గేట్ దగ్గర ఉన్నారు, అసలు వస్తున్నారా లేదా అని చెప్పేసి. ఇంకా నేను ఆ టెన్షన్లో నాకు ఇంగ్లీష్ కూడా రావట్లేదు. నేనేమో సంతు నువ్వే మాట్లాడు అంటే సంతు హిందీలో మాట్లాడాడు. ఇంకా నేను ఎందుకంటే అప్పటికే ఏడుస్తూ ఉన్నా. సో వాళ్ళు ఏం చెప్పారంటే తొందరగా రండి, ఫ్లైట్ ఇవాళ డిలే అయ్యింది, సో మీరు తొందరగా వస్తే మీరు ఈ ఫ్లైట్కి ఎక్కొచ్చు అని చెప్పేసి అన్నారు. అప్పటికి టైం ఎంత 6:15 అవుతుంది టైము. ఇంకా ఆ మాట అన్నాక కాస్త కొంచెం మనసంతా కాస్త హ్యాపీగా అనిపించింది. ఇంకా పరుగో పరుగు నేను సంతు బ్యాగ్స్ తీసుకొని అక్కడికి వెళ్ళాక వాళ్ళేమో మాములుగా అడిగారు, ఏంటి లేట్ అయ్యింది, ఇట్లా మీరు 1 అవర్ ముందుండాలి, ఇప్పుడు ఫ్లైట్ నార్మల్గా అయితే మీరు 5:30 కన్నా ఉండాలి అట్లీస్ట్ ఇక్కడ బోర్డింగ్ గేట్ దగ్గర, మీరు ఇప్పుడు 6:20 అవుతుంది ఇప్పుడు వచ్చారు, ఇలా అయితే కష్టం అది ఇది అంటే సంతు చెప్పారు ఇట్లా ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం అది ఇది అని చెప్పేసి. నేనేమో అక్కడ అంటా ఉన్నాను. ఇంకా ఆయన మమ్మల్ని చూసి అన్నారనమాట, మీ అదృష్టం ఇవాళ చాలా బాగుంది, ఇవాళ ఇదేంటి క్యాప్టెన్ లేట్ అంటే పైలట్ నడిపే ఆయన, అదే ఏమంటారు ఆయన్ని, అదే క్యాప్టెన్. సో ఆయన క్యాప్టెన్ ఇవాళ లేటు కొన్ని వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ వల్ల అని చెప్పేసి అన్నారనమాట. ఇక తర్వాత ఇంకా మా టికెట్స్ చెక్ ఇన్ చేసి లోపలికి పంపించారు.
మేమే లాస్ట్ వెళ్తున్నాం. బాప్రే, ఫటాఫట్ వెళ్ళాలి. ఇవాళ మా అదృష్టం బాగుంది, లేకపోతే ఇంకంతే. పరిగెత్తుకుంటా వెళ్ళాలి. ఇప్పటి వరకు ఏడ్చా బాగా. మా అదృష్టం బాగుంది, లేదా అసలు ఇప్పటికి వెళ్ళిపోవాలి, క్లోజ్ అయిపోవాలి గేటు. కానీ ఇవాళ మా అదృష్టం బాగుండి క్యాప్టెన్ లేట్ అంట.
तो एक्सीलेटर फॉरवर्ड की जगह बैकवर्ड भागा।
बाप रे, 15,000, बाप रे, इतना रोना आया था मेरे को।
15,000 का नहीं था, बात था कि तुम मेरा लीव्स का सब वेस्ट जाता फिर
मैं तो घर ही वापस जाता था। अभी मेरा मूड इतना खराब हो गया।
मैं तो दूसरा को करता, सीधी बात है।
मेरा मूड बहुत खराब हो गया।
అమ్మయ్య, ఫైనల్గా ఫ్లైట్ అయితే ఎక్కేసాం. 3 అవర్స్ నుండి టెన్షన్తో చచ్చిపోయాను నేనైతే. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాను కదా, ప్రశాంతంగా ఉంది. ఇంకా పాపం లగేజ్ అంతా సంతూనే మోసారు. హ్యాండ్స్ చూడండి షేక్ అవుతా ఉన్నాయి తనకైతే. ఇంకా ఫ్లైట్ లో కూర్చున్న తర్వాత అయితే ఇంకా నేను సంతు అన్ని డిస్కస్ చేసుకుంటా ఉన్నాము ఫీలింగ్స్ అంతా.
फाइनली हम लोग जा रहे हैं, अपोलो को दिखाऊंगा। सोचो अगर मैं ढंग से भागता नहीं ना, अगर मैं भागता नहीं, अगर मैं फिजिकली फिट नहीं होता, हम फ्लाइट नहीं पहुंच सकते।
अभी मेरे को समझ में जिम वाला भैया याद आया मेरे को तो।
कैसे?
वो बोलते हैं ना, भागो भागो
भागो भागो भागो।
मेरे को सच में, मैं ना अभी मेरे पीछे कुछ आता है ना, मैं भाग नहीं पाता। पता नहीं।
ठीक है, तुम, मैं था तुम्हारे पीछे इसलिए तुम भागा भी, मतलब मैं आगे आगे भाग रहा था, मैं तो पीछे तुमको भी देख रहा था, तो अकेले तो मैं आराम से फ्लाइट पकड़ लेता। राइट?
ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేటప్పటి దగ్గర నుంచి మినిమం ఒక 50 టైమ్స్ అని ఉంటా, పద ఇంటికి వెళ్ళిపోదాం ఇంకా ఎలానో ఫ్లైట్ వెళ్ళిపోయి ఉండిద్ది. కానీ సంతు పాజిటివ్ ఎనర్జీకి మెచ్చుకోవాలి. ఏం కాదు పద లోపలికి వెళ్ళి చూద్దాము, ఒకవేళ నిజంగానే వెళ్ళిపోతే ఆ తర్వాత ఆలోచిద్దాం ఏం చేయాలో అని చెప్పేసి తీసుకొచ్చారు. నిజానికి అప్పుడు సంతు కూడా డిసప్పాయింట్ అయిపోయి ఇంకా మేమిద్దరం వెళ్ళిపోయి ఉంటే ఆ 15,000 వేస్ట్ అయిపోయేవి. బట్ అక్కడ సంతు పాజిటివ్గా ఆలోచించి ఆ లోపల వరకు తీసుకెళ్ళడం వల్ల చాలా మంచి జరిగింది మాకైతే. ఈ జర్నీ వల్ల నేనేం తెలుసుకున్నా అంటే నెగిటివ్ సిచ్యువేషన్స్ లో కూడా పానిక్ అయిపోకుండా పాజిటివ్ గా థింక్ చేయాలని అర్థమైంది. అరౌండ్ 6:45 ఆ టైంకి అయితే ప్లేన్ టేక్ ఆఫ్ అయ్యింది. సో మన జర్నీ వచ్చేసి ఆల్మోస్ట్ 2 అవర్స్ ఉండిద్ది. సో ఇంకా నేను సంతు అయితే పాస్ట్ విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని మాట్లాడుకుంటా ఉన్నాం. యాక్చువల్లీ ఇంతకు ముందు ఏంటంటే నేను సంతుని మీట్ అవ్వడానికి వచ్చినప్పుడు నాకు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసేవాడు అనమాట. వన్ సైడ్ ఏమో ట్రైన్ జర్నీ, వన్ సైడ్ ఏమో ఫ్లైట్ జర్నీ. సో ఇంతకు ముందు అయితే సంతు ఒక 2 టైమ్స్ ట్రావెల్ చేశాడు ఫ్లైట్లో. నేను కూడా ఒక 4-5 టైమ్స్ ట్రావెల్ చేశాను అనమాట. కలిసి ట్రావెల్ చేయడం అయితే ఇదే for the first time and చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం. ఇంకా వైజాగ్ వెళ్దామని కూడా ప్లాన్ వేసుకున్నాము. సో వాటన్నిటి గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఇంకా నెక్స్ట్ అయితే ఒక ఫ్రీ మీల్ ఇచ్చారు. సంతు ఏమో వెజ్ మీల్ చూస్ చేసుకున్నారు, నేనేమో నాన్ వెజ్. సో ఇద్దరు దాంట్లో పరాఠా అండ్ డిజర్ట్ అయితే కామన్, ఓన్లీ కర్రీ అనేది డిఫరెంట్. నాకేమో ఏదో 2 ముక్కలు 3 ముక్కలు చికెన్ పీసెస్ ఇచ్చారు, సంతుకు నార్మల్ మిక్స్డ్ వెజ్. సో అలా అలా మాటలు చెప్పుకుంటూ ఇంకా మనమైతే విజయవాడ రీచ్ అయిపోయాం అరౌండ్ 9 o'clock. యాక్చువల్గా నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను కదా, ఇక్కడ యాక్చువల్లీ వీడియో తీయకూడదంట. సో లాస్ట్లో ఒక ఆయన వచ్చి చెప్పారు ఇక్కడ వీడియోస్ అలాంటివి ఏమి తీయకూడదని చెప్పేసి. మరి అది ఎందుకో నాకు తెలీదు, మీకేమైనా తెలిస్తే కమెంట్ చేసేయండి. నెక్స్ట్ సంతు ఏమో వాష్రూమ్కి వెళ్ళారు, నేనేమో ఇంకా చిన్నది ఆఫీస్ వర్క్ ఉందన్నమాట, అది కంప్లీట్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే నా వర్క్ కంప్లీట్ చేసేసా. చాలా చిన్నదే, ఒక 10-15 మినిట్స్ ఆఫ్ వర్క్ అంతే, చిన్నది. సో నేను కంప్లీట్ చేసేసాక ఇంకా సంతూని బ్యాగ్స్ దగ్గర ఉండమని చెప్పా. నెక్స్ట్ నేనైతే ఇంకా వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసా.
किसका ले रही हूँ? मेरा वीडियो में तुम्हारा ही वीडियो ज्यादा होता है, मेरा चाट।
पहले मेरा ही होना है। चलो।
వచ్చేసాము విజయవాడ. ఇంకా గుడివాడకి ట్రావెల్ చేయాలి, ఇంకా ఒక 1 అవర్ పట్టిద్ది. 1 అవర్ కాదులే, 1.5 అవర్ పట్టేస్తుంది.
ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా ఎయిర్పోర్ట్ లోపల ఏమన్నా ట్యాక్సీలు బుక్ చేసుకున్న ఆస్తులే అడుగుతూ ఉంటారు. విజయవాడ నుండి విజయవాడ బస్ స్టాండ్కి అయితే పర్ పర్సన్ 400 అంట. లక్కీగా మనకైతే ఆటో బుక్ అయింది 200కి. అప్పటికే టైం అయితే ఆల్మోస్ట్ 10:15 10:30 అరౌండ్ అవుతూ ఉంది. మళ్ళీ 11 అయితే గుడివాడ బస్సులు దొరకవు అనమాట. ఇదిగోండి ఫైనల్గా మనమైతే విజయవాడ బస్ స్టాండ్లో ఉన్నాం. ఇప్పుడు టైము అటు ఇటుగా కొంచెం 11 o'clock అవుతుంది.
ज़्यादा आ रही है ना वेदर क्या?
हाँ देखो पूरा वेदर कैसा हो गया, बारिश हो जाएगा।
Because Santosh Kumar जब गुड़ीवाड़ा आता ना, थोड़ा welcome होता है।
हाँ
हेलो गाइस, मेरा तो पोपट बन गया गाइस।
मैं
सोचा था पोनुगुलु खाऊंगा और यहाँ मैं धक्का खा रहा हूँ।
मुस्लिम लग।
ఢిల్లీ నుండి విజయవాడ దాకా ఒక పడవ ప్రయాణం అయితే ఇప్పుడు గుడివాడ వెళ్ళడానికి ఇంకో ప్రయాణం అనమాట. ఇంత కష్టపడి ఇక్కడికి వస్తే గుడివాడ బస్సులు లేవు. ఇంకా మళ్ళీ మార్నింగ్ 5 వరకు వెయిట్ చేయాల్సిందే. నెక్స్ట్ దగ్గరలో ఏదన్నా హోటల్లో ఉండిపోదాంలే అని చెప్పేసి అనుకున్నాం. అక్కడ ఇంకో డ్రామా అయ్యింది. సో అవన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసేసుకోండి. Bye bye.